మీ వాళ్ళకి కూడా దిస్ట్ సెంటిమెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుంది గా అన్నీ ఎక్కువే చూస్తారుగా ఏ ఆగాగం ఇక్కడ బాత్రూమ్ ఇక్కడ ప్రకృతి పిలుస్తుంది అటు పక్కకైనా ఎటుపక్కాలి మా అమ్మ మా నాన్న నమస్తే నమస్కారం ఓం నమస్తే శివాయ మా చిన్న బామ్మ మా చిన్న తాత నమస్తే దేవర తంపాకిర బేకి దేవరా తంబాకు బేక మా నడిపి బామ్మ మా నడిపి తాత మా పెద్ద బామ్మ మా పెద్ద తాత వాళ్ళేంటి ఆకులు తింటున్నారు మా అక్క కొంచెం సిగ్గు ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువ మా అన్న మా వదిన హలో హాయ్ ఇదేంటి ఏలేనా ఉన్నాడు ఇది కన్నం పెట్టుకో ఏంటిది మీకోసమే స్పెషల్ గా చేసా స్పెషల్ గా చేసావా ఇంకెప్పుడు చేయకు చేసినా కీకు వాళ్ళ పిల్లలు ఏంటి ఏంటిది నమస్కారం అంకుల్స్ అంటారండి ఇల్ల వాళ్ళే కొంచెం పెద్దవాళ్ళంటే గౌరవం ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మీ ఇంట్లో వయసులో ఉన్న వైస్లౌండ్లకంటే ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారు గా అవును వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉన్నారు నాచురల్ ఫుడ్సే వాడతారు ఆ సెంచరియా పదండి పదండి ఇంట్లో పద పదండి నా రండి అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేసారుగా మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం చూస్తేనే తెలుస్తుంది రే ఆకలేస్తుందా తింటారా ఈరోడు కర్రీపూలు వేసుకోవాల్సిన కూరగాయలు మెళ్ళ వేస్తుంది తిరుగుతున్నాడు మా పనివాడు శాకాహారం శాకాహారం ఆ మెళ్ళ అవేంటి కొంచెం గ్యాస్ ప్రాబ్లం గ్యాప్ గ్యాస్ వచ్చేస్తుంది ఇస్తే గ్యాస్ వస్తుందా పెద్ద బయోగ్యాస్ కంపెనీ ఉంటుంది కదా కడుపులో ఓ నువ్వు తినడం ఆపేసి మాకు తినడానికి ఏం చేయాలి వీళ్ళని తీసుకెళ్లి రూమ్ చూపించు సరే ఏయ్ బాత్రూమ్కి వెళ్ళొస్తే ఆ కిక్కే వేర్రా ఒకసారి నువ్వు కూడా వెళ్ళిరా ఏ రాహ నువ్వు ఒకడి ఎక్కడ అప్లోడ్ చేయాలో ఎక్కడ అన్లోడ్ చేయాలో తెలుసా అవుద్దు ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు ఇన్స్టాలో పెడితే వన్ లాక్ లైక్స్ వస్తాయి నేను పెంచింది అందరికి చూపించడానికి కాదు మరి నీకు మాత్రమే చూపించడానికి అయితే చూపించు ఆప్తారా మీ రొమాన్స్ అందరు వెయిట్ చేస్తున్నారు తొందరగా వస్తే తినేద్దాం రా వస్తున్నాం అబ్బో కూర్చోండి ఆహా హాహా అరేంజ్మెంట్స్ సర్దిరిపోయినాయిగా ఇది డిన్నర్ అంటే ఇది మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా అవును మీరే చూస్తారు ఇక ఆహ్ ఏమున్నాయా వెరైటీస్ ఉడకబెట్టిన నాలుగైట ముక్కలు ఉన్నాయి ఏంటి నీ మొఖానికి అలాగే పెడతారు ఇక్కడ చూడు మామూలుగా ఉండదు అంత షాకే వింట్రా ఓహ్ మిస్టో జాంగ్రీ ఇక్కడ కూడా ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలే ఉన్నాయి నేను కూడా చూస్తాను ఉన్నాయి ఓరేయ్ ఇందులో కాకరకాయలు ఉన్నారా హారిక మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు కొంచెం వండించుకొని తీసుకురమ్మని చెప్పు యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు ఇవే తింటారా నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి ఈజ్ ఇట్ సరోజా యు ఓపెన్ ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి అయినా ఇవేలా తింటారు ఇలాంటివి తింటే మీ ఆయుష్ పెరుగుతుంది మీ జీర్ణక్రియ బాగుపడుతుంది నరాలను ఉత్తేజింపజేసి జ్ఞాపక శక్తి బాగా పెంచుతుంది జలుబు దగ్గు కంటి నొప్పి పంటి నొప్పి కాళ్ళనొప్పులు నొప్పులు నడు నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచారినివ్వవు ఇందులో అంతుందా ఇంకా చాలా ఉన్నాయి డెంగ్యూ నాలుక తీరుస్తా యుడు నువ్వు కూర్చున్నాయి సారీ సేతు మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు అమ్మా నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో ఇప్పుడు అర్థమైంది అమ్మా ఆరిక ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే ఏందిరా ఇది మేకలు తిన్నట్టు తింటున్నారు ఏంట్రా వాళ్ళు ఇప్పుడు మనం తినకపోతే వాళ్ళు తినిపిస్తారు అమ్మా అంత పంపర్ ఆఫర్ కూడా ఉందా పోని నా చేతితో తినిపించమంటారా వద్దులే నేను తింటాంలే ఆహా అమృతం దేవుడా మీరేం టెన్షన్ పడకండి రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్ గా వండిస్తాను రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా తప్పదు ఎలగడ్డు ముకువ నను నోడదే అందా అదృష్టనూ ముందే కుదే దినకల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయేనే

ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా ఉత్సాహంగా ఆనందంగా ఆరోగ్యంగా ఆకైపోతా పడుకుంటారు పడుకోరు మీ కర్మ మీ సా మీరు సావండి శుభరాత్రి నీకు రా మాకే కాలరాత్రి నాన్న సిద్ధు ఏంట్రా రే హారిక కోసం రా సరే రాన్నెన్నో అనుకుంటుంటాం అన్ని జరుగుతాయి ఏమిటి ఏం చేస్తాం మూసుకొని పదా నీ ఆడొక పిచ్చాకంటే ఒక పెద్ద పిచ్చాకు సారా పడుకో అబ్బా కింద చల్లగుద్దా ఏంట్రా ఈ ఆకలిని పడుకోడు ఏంట్రా ఇలా చేదాస్త మంచిన సత్యనారాయణ ఫ్యామిలీ లాగా ఉందిరా ఇదంతా అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా అబ్బా వాహ వన్ వాసన కంపు కొడుతుంద్ర ఈ కంపేంద్ర నాయన అరే డొంగ్రీ ఒ ఐడియా ఇర ఐడియా ఏంటి నిద్ర పట్టట్లేదా కొత్త ప్లేస్ కదా అందుకే మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా ఏ అదేం లేదు అవును మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏమి ఉండవా అవునా నీకేమైనా కావాలంటే అడుగు మొహమాట పడుకో రేపు రా మంజర్ అయ్యా బా బాప లోప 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 ఏమైందో చెప్పకుండా లోప లోపంటా వెంట్రా లోపల పావురా పామా ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా కొంచెం లేట్ అయి ఉంటే నా బుట్టకి దండేసి పిండం పెట్టే పెట్టేవాళ్ళురా ఎక్కడండి అయ్యో అది వస్తుండ్రా అయ్యో ఇక్కడికే వస్తుందరా అమ్మ తీరమ్మ ఓ ఆ పామా ఆ పావంట ఏంట్రా అబ్బో భీమికి భయపడ్డవా మా పెంపుడు పాము పెంపుడు పాము ఇది పెద్ద సైకో ఫ్యామిలీ ఉందిరా ఎవరైనా కుక్కర్ పెంచుకుంటాడు పిల్లడు పెంచుకుంటాడు మాహై తెలుగుని పెంచుకుంటాడు పావుని పెంచుకోవడం ఏంటి దీని కూరలు ఉండవు పావుని పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతావని మా వాళ్ళ నమ్మకం అందుకే దీన్ని పెంచుతున్నారు అమ్మా నువ్వు బాగా నచ్చినట్టున్నావు అందుకే నీ దగ్గరికి వచ్చింది ఓ ఒక్క పావేనా ఇంకా సింహం చింపాంజీ ఏలుక బంటలంటే వాడి పెంచుతారా అలాంటివేం లేవు బతికిపో లేవంట్రా పద పదవి పడుకుందాం ఏం ఫ్యామిలీ తల్ల మీది నిజంగా కూరలు లేవా లేవు బాయ్ ఏమైందిరా

ఎవరై తాడిచెట్టు మహోడా చెట్టు చుట్టూ తిప్పుతారేట్రా నాయరా వీడు మల్లేశ్వరి సినిమా చాలా సార్లు చూసినట్టున్నాడురా బాబు ఒకసారి కాదురా సార్లు చూసుంటాడు ఇక్కడ ఎందుకు ఆగావ్ మీకు ఫోన్లు కావాలా ఆహ్ ఎక్కడా అదిగో అక్కడ లే కూలంలో ఉడుపులు కట్టినట్టు ఇలా ఫోన్లు అయితే చెట్లు అన్ని ఫోన్లు ఎవరు ఈ ఫోన్లన్నీ మావే మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు ఇక్కడ అవుట్గోయింగ్ ఇన్కమింగ్ ఉండదు ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి ప్లీజ్ నా ఫోన్ నైట్ అంతా నా బాయ్ ఫ్రెండ్తో మాట్లాడకపోతే నిద్ర పట్టదు ప్లీజ్ రూల్ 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 ఫర్ ఆల్ ఫోన్ వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది దానివల్ల తల పోటు రక్తపోటు గుండెపోటు

రేపి ఇక్కడ కూడా ఉండు ఒరే శాకాహారం నీకు ఎటకహారం ఎక్కువైపోయిందిరా నువ్వు మొక్కకే ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేస్తాను నువ్వు ఎగస్ట్రాల్ చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాటేస్తాను అవ్వనుకుంటున్నావు రే అది నాకురా నాది అదే ఎల్రా ఎత్తు ఎత్తు హలో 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 దేవరు తంబాకు బేకు మాట్లాడుతున్నావురా విలిపిచ్చి నాకు పట్టు ఉందిరా ఏయ్ నేనా ఏదో గ్రహంలో గ్రహాంతుల వాసం వద్దనట్టుందిరా రే నువ్వు పెట్టేరా నాయనా లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయనా హలో హలో ఒరే శాఖహారి ఏందిరా ఇది ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా ఏంటిరా ఇది కళ్ళు దుబ్బే చూస్తున్నావుగా వామ్మో వామ్మో వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా హెల్త్ కి మంచిదే కదరా చేయని మనం కూడా చేద్దాం పదా హాయ్ హాయ్ రేయ్ మనల్ని కూడా యోగా చేయమంటుందిరా నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయనా ఫుడ్ కట్ చేయకపోతే ఫుడ్ కట్ అంట ఆ నాయన సుయోధన ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్సగును తక్షణమే మనం వెళ్ళవలె ఆ రెండు దుంపలను దక్కించుకొనవలె నీకంత గుళగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన రే ఆ దుంపలు అయితే పర్లేదు కానీ తను స్పెషల్గా అరేంజ్ చేస్తున్నది కదా అది కట్ చేస్తాను ఆ ఫుడ్ ఆ అయితే ఖచ్చితంగా చేయాల్సిందే పదండి వెళ్దాం యోగా చేద్దాం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం జై రామ్ రమ్ము ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీర్చుకొని

చెప్పింది ఈ నుంచి పిలిచి ఈ ముక్క నుంచి బాబో కింద నుంచి వెళ్తున్నావో ఏదైనా గాలేగా అది కాదు కదరా కప్పురా అమ్మో శాఖారు కాబట్టి ఇంత కప్పు వస్తుందిరా మాంసార அந்த ఎడిపోయి రు సృష్టి ధర్మం ఇది ఈ బాంబు ఏదో బార్డర్లు వేసి ఉంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో పారిపోయారు కదా ఏదో మీ అభిమానం అల్లంటా ఎక్కడికి తప్పించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ టిచ్ అయ్యవంటది మదరా వెళ్ళి తిని తప్పించుకుని ముందు నేను వెళ్ళి తప్పించుకుంటాను ఇక్కడే ఉండరా అరే జంక్రీ నువ్వు నేను కొడుస్తాను ముందు నేను తప్పించుకుంటా ఉండ్రావాలి నాకు కావాలి

నాలుగు రోజులు అదే ఫుడ్ తిన్నాడనుకో మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనుషుల కసాకస తినేసేలా ఉన్నాడు సరే నువ్వేం టెన్షన్ పడుకు నైట్ కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను ఏంటి స్పెషల్ నాటుకోడి పులుసు రొయ్యల ఇగురు రొయ్యల ఇగురా అబ్బా చేపల పులుసు మటన్ కీమా నువ్వు చెప్తుంటే నోరు ఊడిపోతుంది నువ్వు వెళ్ళా పన్న ఉండు ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టతో వెయిట్ చేస్తా సరే బాయ్ బాయ్ రొయ్యలు ఇప్పుడు మర్చిపో మాకు సంబాగర తిన వారికి ఎదురు ఇంకా రావట్లేదు వస్తుందిలేరా రొయ్యలు ఎగురు కదా ఆ మాత్రం టైం పడుతుంది నువ్వు గంట ఆలస్యం చేస్తుంటే వీడు చచ్చేవాడు మీరు తింటూ ఉండండి నేను రాకుండా చూసుకుంటాను ముందు నేను ఓపెన్ చేస్తాను రాక రాక వచ్చిందిరా ఫుడ్ ఒక్కసారి ప్రేయర్ చేద్దాంరా ఓ మంచి దేవుడా హైదరాబాద్ లో బిర్యానీ ఇచ్చావు కానీ మంగళూరులో ఉడకబెట్టిన దుంపలు ఇచ్చావు నే అంక అమ్మా ఇప్పుడు మా బాధను అర్థం చేసుకుని చికెన్ మటన్ ఫిష్ నిచ్చావు అందుకే నువ్వు నాకు నచ్చావు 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 ఇంకా నువ్వు కూర్చో కృష్ణ అరే మళ్ళీ ఉడికిపెట్టి నాలుగు గంటలు వచ్చాయిరా అవునా ఇందులో కూడా అవే ఉన్నాయి రా

అవునా నేను వండించినవి ఇవి కాదు మార్చారబ్బా అవి ఇవ్వండి వాళ్ళు సరిగ్గా తిని రెండు రోజులు అవుతోంది కుదరదు ఇవ్వం ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం పెట్టిందే తినాలి మనం ఇచ్చిందే తాగాలి

ఈసారికి వదిలేస్తున్నాం ఇంకొకసారి ఇలాంటి ప్లాన్ చేశారంటే పచ్చి కూరగాయలే పెడతాం రాత్రి ఇది కుజల రాత్రి కాదే జజమ్మ కుక్కల రాత్రి నీ అక్కమ్మ ఆగవే దేవర తంపాగర ఏంటి ఏంటిది ఏంటి ఇన్ని కూరగాయలు ఉన్నాయి రేపు పెళ్లి కదా విందుకి పెళ్లికి కూడా కూరగాయలా అవును నీకు ఒక హాఫ్ కేజీ ఎక్స్ట్రా నాన్న